ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి అర్హత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి లేదని, ఆయన 5 ఏళ్ల పాలనంతా అవినీతిమయమంటూ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు BJP MLC Somu Veerraju. Somu Veerraju గతంలో జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉంటారు అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సోము వీర్రాజుకి మధ్య మనస్పర్ధలు వచ్చాయా? ఆ మనస్పర్ధల కారణంగానే ఇప్పుడు సోము వీర్రాజు జగన్మోహన్ రెడ్డి మీద మండిపడుతున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు అంటూ సోము వీర్రాజు జగన్మోహన్ రెడ్డి మీద మండిపడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనంతా అవినీతిమయం అంటూ ఇప్పుడు సోము వీర్రాజు గారు జగన్మోహన్ రెడ్డి మీద ఈ వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో ఈ వ్యాఖ్యల వెనక ఉద్దేశం ఏంటి? జగన్మోహన్ రెడ్డికి సోము వీర్రాజుకి మధ్య మనస్పర్ధలు వచ్చాయా? ఆ మనస్పర్ధల కారణంగానే ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఉండొచ్చా అంటే ఏం చెప్తారు?
అంటే BJP MLC Somu Veerraju గతంలో ఆయన ఎమ్మెల్సీగా చేశారు. అప్పుడు బీజేపీ స్టాండ్ తెలుగుదేశం పట్ల రెండు విధాలుగా మారింది. తెలుగుదేశం మద్దతుతోనే ఆయన అప్పుడు కూడా ఎమ్మెల్సీగా గెలిచారు 2014-19 పీరియడ్ మధ్య. తర్వాత మరి బీజేపీ ఎన్డీఏ నుంచి తెలుగుదేశం వైదొలిగింది. అప్పటి ఇద్దరు కేంద్ర మంత్రులు బయటకు వచ్చారు. అప్పుడు కొద్దిగా BJP TDP tug of war. ఆ పరిస్థితుల్లో ఇతను సోము వీర్రాజు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా తెలుగుదేశం పైన మరి బురద జల్లడం, విమర్శలు.
అంటే అసలు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కోవర్టే సోము వీర్రాజు అనేటువంటి వార్తలు మనం పదే పదే చూసాం.
ఆయన ఒక్కడే కాదు, ఇప్పుడు అక్కడ ఏంటంటే బీజేపీలో 2-3 రకాల బీజేపీలు ఉన్నాయనేవాళ్ళు. ఒకటి టీడీపీ బీజేపీ, ఒకటి వైసీపీ బీజేపీ, ఇంకొకటి ఆర్ఎస్ఎస్ బీజేపీ. ఇట్లా మూడు ముక్కలుగా చెప్పుకునేవాళ్ళు.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ బీజేపీ గురించి గమ్మత్ గమ్మత్తుగా మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు జీవీఎల్ నరసింహారావు, లేకపోతే సోము వీర్రాజు, ఆయన ఎవరు ఇంకొకడు లక్ష్మీపతి అని ఒక ఆయన ఉండేవాళ్ళు. అసలు కొంతమంది అంతా కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి కోవట్లని చెడ్డ పేరు తెచ్చుకున్నారు అప్పట్లో. అంటే తెలుగుదేశం పైన అంత తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం ద్వారా వీళ్ళకి ప్యాకేజీ జగన్మోహన్ రెడ్డి నుంచి వస్తోందని, అమ్ముడు పోయారని రకరకాల మాటలు. అట్లాగే మరి బీజేపీలో తెలుగుదేశం అనుకూలులు ఉండేవాళ్ళు. అదే టీడీపీలో ఉన్నవాళ్ళు కొంతమంది బీజేపీలో చేరారు అప్పట్లో. ఎవరు, సుజనా చౌదరి గారు, లేకపోతే సీఎం రమేష్, వీళ్ళందరూ కూడా.
సీఎం రమేష్.
అసలు ఇప్పుడు దగ్గుబాటి పురంధేశ్వరి గారు వచ్చారు. ఆమె ఏంటి అసలు ఇప్పుడు ఏపీ బీజేపీ అధ్యక్షురాలుగా ఇవాళ తెలుగుదేశం పొత్తులో మరి పవన్ కళ్యాణ్తో పాటు ఆమె కూడా క్రియాశీల పాత్ర. ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ, అక్కడ మోడీ 3.0, ఇక్కడ చంద్రబాబు 4.0. ఇప్పుడు చంద్రబాబు మళ్ళీ ఈ నాలుగోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు మళ్ళా ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినప్పుడు సోము వీర్రాజుకి ఇవ్వరు అనుకున్నారు. మీరు అన్నది అదే, ఆ గతంలో ఉన్నటువంటి ఆ ముద్ర, జగన్ కోవర్ట్ అనేటువంటి ముద్ర. లేకపోతే యాక్చువల్గా చెప్పాలంటే అసలు వాస్తవంగా సోము వీర్రాజు ఆర్ఎస్ఎస్ బీజేపీకి వీర విధేయుడు. అసలు బీజేపీ ఆ భావజాలం కావచ్చు, లేదా కేంద్ర పెద్దల ఇది అనుగ్రహం కావచ్చు, సోము వీర్రాజు ఇవాళ నిఖార్సైన బీజేపీ వ్యక్తి అనేటువంటి భావన ఢిల్లీ బీజేపీ పెద్దల్లో ఉండేది. అట్లాంటిది అతను తెలుగుదేశం పైన అంత తీవ్ర విమర్శలతో జగన్ మనిషి అయిపోయాడు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ఏదో అడాప్ట్ చేసుకున్నట్టుగా అసలు వీళ్ళ స్క్రిప్ట్ అంతా నీకు సజ్జల రామకృష్ణారెడ్డి పంపేవాడని, విజయసాయిరెడ్డి ప్రభావం ఎక్కువని, ప్యాకేజీలు అందాయని. ఇప్పుడు జీవీఎల్ నరసింహారావు నీకు తెలుసు కదా, ఆయన ఎంపీ, ఏది ఉత్తరప్రదేశ్ నుంచి ఎంపీగా ఉంటూ అప్పట్లో నీకు అసలు ఆంధ్రప్రదేశ్ నిధుల గురించి అసలు గందరగోళంగా ఆయన మాట్లాడేవాడు, ప్రెస్ మీట్లు పెట్టేవాడు.
సార్.
ఆయన యూపీ ఎంపీ అయినా ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా మాట్లాడిన పరిస్థితి అనమాట. ఇప్పుడు అక్కడ పీడీ అకౌంట్లను ఉండేవి, ఆ పీడీ అకౌంట్లు అది ఇది అదో పెద్ద స్కామ్ అన్నట్టుగా మాట్లాడాడు. చాలా చిన్న అంశాన్ని భూతద్దంలో చూపించి జీవీఎల్ నరసింహారావు అప్పటి తెలుగుదేశం ఓటమికి ఇప్పుడు 2019లో ప్రధాన కారకుల్లో వీళ్ళు, జగన్మోహన్ రెడ్డి గెలుపుకి వీళ్ళు మరి మోసారు. ఏది అటు జీవీఎల్, ఇటు సోము వీర్రాజు విమర్శలు, మరోవైపు పవన్ కళ్యాణ్ విడిగా పోటీ చేయటం, ఇవన్నీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఓటమికి ప్రధాన కారణాల్లో చెప్పుకోవాలి. మళ్ళా సోము వీర్రాజు సరే ఇప్పుడు ఈ విషయానికి వచ్చేసరికి ఈరోజు నువ్వు మాట్లాడిన మాటలు ఏది, జగన్మోహన్ రెడ్డి పైన విరుచుకుపడ్డాడు. నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏమన్నారు, అసలు మద్యం కుంభకోణంలో నీ పాత్ర, నువ్వు అసలు అవినీతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంటూ నీ ఏడాది పాలన ఎలా ఉంది, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏడాది పాలన ఎంత ప్రజారంజకంగా సాగుతోంది, ఆత్మ పరిశీలన చేసుకోమన్నాడు.
లేదు.
ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని. దేశం మొత్తం డిజిటల్ లావాదేవీలు జరుగుతుంటే నువ్వు ఆంధ్రప్రదేశ్లో 1,00,000 కోట్ల మద్యం అమ్మి నువ్వు 99,600 కోట్లు నువ్వు వట్టి క్యాషే తీసుకున్నావు. డిజిటల్ లావాదేవీలకు నువ్వు అడ్డుకట్ట వేసావంటే అక్కడే నీ అవినీతి బయటపడింది అన్నాడు.
అవినీతిపై మాట్లాడే నైతిక అర్హత నీకే లేదనడం ద్వారా నేను జగన్ కోవర్టును కాదు అని రుజువు చేసుకునే తాపత్రయమా?
ఓకే.
లేదు ఆయనలో ఉన్నటువంటి ఆ బీజేపీ భావజాలమా? ఇప్పుడు ఇవాళ మోడీ కేంద్రంలో 3.0 చంద్రబాబు ఎంపీల మద్దతుపై ఆధారపడి ఉంది. ఇప్పుడు ఇవాళ బీహార్ నితీష్ కుమార్, చంద్రబాబు తెలుగుదేశం జనసేన బలంతోనే మోడీ 3.0 ఏర్పడిన పరిస్థితుల్లో ఈ 1 ఇయర్లోనే మోడీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పైన కనకవర్షం కురిపిస్తోంది. ఏంటి, ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ఏది అడిగితే ఆ నిధులు మంజూరు చేస్తున్నారు, వీళ్ళే రైల్వే లైన్లు అడిగితే అవి మంజూరు చేస్తున్నారు, రోడ్డు ప్రాజెక్టులు కానీ. ఇప్పుడు మొన్న తొలి బడ్జెట్లోనే 9,000 కోట్లు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ రైల్వేస్కి.
ఓకే.
ఇప్పుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గర మరి నీకు 90,000 కోట్ల రైల్వే వర్కులు జరుగుతున్నాయి. మరి రోడ్డు ప్రాజెక్టులు నీకు 1,25,000 కోట్లతో రోడ్డు ప్రాజెక్టులు జరుగుతున్నాయి. అసలు మొన్న అమిత్ షా ఏమన్నారు, 1 ఇయర్లో మేము ఆంధ్రప్రదేశ్కి 3.5 లక్షల కోట్లు ఇచ్చామన్నారు. నభూతో నభవిష్యత్ అనమాట. ఒక్క సంవత్సర కాలంలో 3.5 లక్షల కోట్లు నీకు పెట్టుబడులు అటు ప్రభుత్వ రంగంలో, ఇటు ప్రైవేట్ రంగంలో, అటు కేంద్ర బడ్జెట్లో, ఇటు ఈ స్టీల్ కంపెనీలను లేకపోతే ఈ రెలవబుల్ ఎనర్జీ అనో రకరకాల పవర్ ప్లాంట్స్ రూపంలో రోడ్డు ప్రాజెక్టులు, రైలు ప్రాజెక్టుల ద్వారా తెచ్చారంటే నిజంగా అభినందించాలి, చంద్రబాబు ప్రభుత్వాన్ని అభినందించాలి. లేకపోతే ఈ ఎన్డీఏ డబుల్ ఇంజిన్ సర్కార్ ఎక్కడ అటు ఢిల్లీ కేంద్రంలో, ఇటు ఆంధ్రప్రదేశ్ అమరావతిలో ఉండటం వల్ల మరి 3.5 లక్షల కోట్లు అంటే అది మామూలు అంశం కాదు ఒక్క సంవత్సరంలో. ఇంకా వీళ్ళ ముందు ఎంత ఉంది, ఇంకా 4 ఏళ్ళు. ఈ 4 ఏళ్లలో ఇంకెన్ని నిధులు తీసుకొస్తారు? ఈ లెక్క చూస్తే మినిమం 10-12 లక్షల కోట్లు ఇవాళ మనకి ఇక్కడే కనపడుతున్నాయి కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాబోయే 4 ఏళ్లలో కూడా.
ఓకే.
అంటే no space to Jaganmohan Reddy, no scope to Jaganmohan Reddy. ఇక జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో స్కోప్ లేదు, జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో స్పేస్ లేదు.
ఓకే.
అది ఇవాళ బ్యూటీ ఆఫ్ డబల్ ఇంజన్ సర్కారా.
Okay. Okay sir, thank you so much.
ఏమంటారు? నమస్తే.